అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పశ్చిమ బెంగాల్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బొలెరో వాహనం ట్రక్కును ఢీకొంది. ఈ ఘటనలో 9 మంది మృతి చెందారు. ఇక పురులియా జిల్లాలో శుక్రవారం ఉదయం ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బలరాంపూర్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోనే నామ్సోల్ సమీపంలోనే జాతీయ రహదారి 18పై ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక పురులియాలోనే బారాబజార్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో గల అడాబానా గ్రామానికి చెందిన పలువురు జార్ఖండ్లోనే నిబ్దిహు ప్రాంతంలో తిలైతాండ్లో జరుగుతున్న ఓ వివాహ కార్యక్రమానికి బొలెరో వాహనంలో వెళ్తున్నారు. కార్యక్రమం ముగించుకొని తిరిగి వస్తుండగా వీరు ప్రయాణిస్తున్న బొలెరో వాహనం అదుపు తప్పి ట్రక్కును బలంగా ఢీకొట్టింది. ఇక ఈ ఘటనలో బొలెరో వాహనంలోనే 9 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు వారిని సమీపంలోనే ఆసుపత్రికి తరలించగా వారంతా మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ మేరకు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.